హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న వానాకాలం సీజన్తో పాటు వచ్చే యాసంగి సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా గురించి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు మనకైతే ఈరోజు ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన నిధులు అనేది మన ఖాతాలో అయితే జమ అవుతున్నాయండి. సో ముందుగా చూసుకుంటే ఏ రైతన్నలకైతే రైతు భరోసా డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే రేపటి రోజున వచ్చేసి ఎంతవరకు అయితే వచ్చే అవకాశం అయితే ఉంది, దాని గురించి మనమైతే పూర్తి అప్డేట్ అయితే మాట్లాడుకుందాం. అదేవిధంగా చాలామంది రైతన్నలు ఏమడుగుతున్నారంటే గతంలో కౌలు రైతులు కూడా హామీ అయితే ఇచ్చారు, హామీ ఇచ్చిన విధంగా వాళ్ళు కూడా డబ్బులు అయితే ఇస్తారా ఇవ్వరని చాలామంది అయితే ఆశతో ఎదురైతే చూస్తున్న వారికి అయితే గుడ్ న్యూస్ అయితే అనుకోవచ్చు. సో మొత్తంగా పూర్తి ఇన్ఫర్మేషన్ మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. వీడియో మాత్రం మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే రైతన్నులు ఎవరైనా సరే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి కొంచెం మీ నుంచి సపోర్ట్ అయితే ఇవ్వండి. సో చాలామంది మన ఛానల్ అయితే వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. సో మీరైతే ఒక్క సబ్స్క్రైబ్ చేసి మనకైతే సపోర్ట్ అయితే ఇవ్వండి. ఓకేనా, ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి గత ప్రభుత్వం ఉన్నప్పుడు బీఆర్ఎస్ ఒక విధంగా ఉండేది. ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏమాత్రం రైతులకైతే సపోర్ట్ లేకుండా ఈసారి వచ్చేసి రైతులందరూ వాళ్ళ పంటలు వాళ్ళే వేసుకోవడం అయితే జరిగింది. ఎందుకంటే గతంలో వచ్చేసి బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా నిధులైతే ఇచ్చి వాళ్ళనైతే ఆదుకోవడం అయితే జరిగింది. సో ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క రూపాయి కూడా అయితే ఇవ్వలేదని చాలామంది రైతన్నులు అయితే మండిపడడం అయితే జరుగుతుందండి. ఎందుకంటే గతంలో చూసుకుంటే ఏ పంటకు సంబంధించిన పంట అదే పంటకైతే ఇవ్వడం అయితే జరిగింది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత జూన్లో రావాల్సిన డబ్బులు ఇప్పుడు డిసెంబర్ అయినా సరే రాలేదని రైతన్నలు అయితే మండిపడుతున్న వారికి సీఎంగా రేవంత్ రెడ్డి గారు మనకి ఈ రోజున ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. రైతులకి మేము గతంలో ఏదైతే కాంగ్రెస్ పార్టీ తరఫున హామీలు అయితే ఇచ్చామో రాహుల్ గాంధీ గారు కానీ సోనియా గాంధీ గారు మేము ఆ హామీల ప్రకారంగా ప్రతి ఒక్కరికి అయితే మేము అయితే చేస్తున్నాం. ఆ ఆరు గ్యారంటీ పథకాలు వచ్చేసి అమలు అయితే వస్తున్నాయి. కాబట్టి ముందుగా తెలంగాణలో ఉన్న రైతన్నలకి రైతు రుణమాఫీ చేసాం. ఇప్పుడు వచ్చేసి రైతు భరోసా సంబంధించిన డబ్బులు కూడా జమ చేస్తున్నట్టు మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలు డెబ్బై లక్షల మంది రైతన్నలు అయితే ఉన్నారు. సో వీరందరి కోసం రైతు భరోసా డబ్బులు అయితే జమ చేస్తున్నట్టు అప్డేట్ అయితే ఇచ్చారు. ఏ తారీఖున వస్తుందంటే మనకి జనవరి రెండో తారీఖు నుంచి ఒక ఎకరం కలిగి ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తాయండి. దాని తర్వాత మూడో తారీఖున వచ్చేసి కొంతమందికి, నాలుగు ఐదు తారీఖున కొంతమందికి, మనకి సంక్రాంతి పండుగ అయ్యేసరికి దాదాపు ఒక ముప్పై లక్షల మంది రైతన్నలకైతే రైతు భరోసా ఇచ్చే విధంగా అయితే ప్లాన్ అయితే చేస్తుందట ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం. సో మనకైతే ఈ విధంగా అప్డేట్ అయితే ఇచ్చారండి. ఇంకా మనకైతే దీనికి సంబంధించిన ఒక మీటింగ్ కూడా ఏర్పడడం జరుగుతుంది అని చెప్పడం అయితే జరిగింది. సో మీటింగ్ ఏం చేస్తారు దాని గురించి కూడా మనకైతే అప్డేట్ వస్తే మీకైతే వీడియో అయితే తీసుకొస్తాను. కాబట్టి ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా, ఇక వీడియోని మాత్రం మీరైతే లైక్ చేసేయండి. Thank you. జై హింద్.